నీ మేడం. నీ మేడం. నిన్నెరగొట్టాడు, నిన్నెరగొట్ట చూసుకోరా, నిన్నెరగొట్ట చూసుకోరా, నిన్నెరగొట్టాడు, నిన్నెరగొట్ట చూసుకోరా, నిన్నెరగొట్ట చూసుకోరా.
పాలు పిండుకుని
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
పాలు పిండుకుని
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఏందిరా ఏంది బొ కసుబుసులు ఆడితే ఎందుకు ఎత్తుకొస్తున్నావురా?
ఏం చెప్పేది? ఏదో కలిసి బుస్సులు ఆడుతున్నా మనిషి కాని రంగంలో.
ఏంది అసలు ఇదే బొక్కుటేంది నా దగ్గర రావటం ఏంది నువ్వు? ఏంది
నువ్వు కుక్క పా కుక్క పాలు కుక్క మజ్జిగ అమ్మంటే అమ్మే నువ్వా?
నాకేం పనిరా? ఎందుకు అమ్మాలి?
అమ్మేవా?
నేను అమ్ముతానేంది? నేను అమ్ముతానేందిరా?
అమ్మలేదుగా. చెప్పేదా ఎంత వచ్చినా అనుకున్నా ఏంది?
ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఎంత వచ్చినాయి?
మీ ముగ్గురు నలుగురు పార్ట్నర్లకి నాలుగు రోజులకి పది లక్షలు సంపాదించారు వాళ్ళు.
అయితే నాకు కావాలని అడిగాను నేను పది లక్షలు.
నేను చెప్పేదేనా?
ఏ నాకు కావాలని చెప్పానంటారు నేను.
ఇగో బర్రె పాలు పెడతావు నువ్వు?
ఎదవన్నారు ఎదవా, నాకు కావాలని చెప్పానంటారా? అరే ఊరుకోరు పొండా పోయినా ఏ పోరా.
బర్రె పాలు పిండేది మీ మీ ఇంటికాడ బర్రె పాలు ఎవరు పిండేది?
ఏ బర్రె పాలు పిండుకుంటే నీకేమరా? నీకేమైంది?
ఎవరు పిండేది బర్రె పాలు?
నేను నేనే ఏందట?
నువ్వేనా పిండి పిండిగా? నువ్వే నువ్వేగా?
ఏ నేనే ఉంటే ఏ ఎవరు కుక్క పాలు పిండి
నీకు అలవాటు ఉందిగా. అయితే కుక్క పాలు పిండేవాడు మా కుక్క పాలు పిండేవాడు మా
ఏ ఎవరు కుక్క పాలు పిండి? కుక్క పాలు నేను పిండేది.
ఏ ఎనభై ఏంది నువ్వు? కుక్క ఇగో కుక్క పాలు పిండేవాడు ఆడు ఊరు వెళ్ళాడు, అర్థమైందా?
ఏ పారా కుక్క పాలు పిండేది ఏంది? ఏందిరా వెళ్ళని ఆడు వెళ్తే నువ్వు పిండుకో, నువ్వు పిండుకో.
వాడు భలే ఎక్స్పోర్ట్.
ఏ నువ్వు పిండుకోవా?
నేను పెడతా కదాగా,
ఏ ఏంది నా చేస్తావా? నా చేస్తావా ఏందిరా?
నేను నేను పట్టుకుంటా, మెడ పట్టుకోవాలి ఒక కుక్కదే.
పట్టుకో.
నేను మెడ పట్టుకుంటా, నువ్వు పాలు పిండు.
పో, లేకపోతే నీ పొదిగిట్లేసుకుని నీ నెత్తి మీద వేసుకో కుక్కనే.
ఏయ్ నేను మాట చదువు ఇట్లా ఇట్లా నువ్వు మొన్న పెన్న అన్నావుగా నువ్వు.
పోరా ఏదన్నా ఏందిరా? ఏ పెనారా?
కాదు, మొన్న పాలు అమ్మను అన్నావుగా, మజ్జిగ అమ్మను అన్నావుగా.
ఏ అమ్మను అమ్మను ఏంది నువ్వు చెప్తే పది?
సరే ఒక పని చేయి, పాలు పాలు పిండి మా పాలు పిండి ఏ
నువ్వు చేస్తే నేను చేసేదిరా? ఏ నాకేం పని? కుక్క పాలు పెడతారు, కుక్క పాలు పిండేవాళ్ళగా పడ్డారా?
బర్రె పాలు పిండవు నువ్వా?
పిండితే పెడతాం, పెడతాం మా బర్రె పాలు కాబట్టి మేము పిండుకుంటాం.
ఆగు, బర్రె పాలు పిండవా? కుక్కకి గొలుసేసి కట్టేసాం, మెడకి మెడకి మూత.
ఏ మేము పెడతాం మా బర్రె పాలు. నీకు కుక్క పాలు పెడతానంటారు ఇప్పుడు ఎదవలని చెవుడుగా కుక్క పాలు పెడతానంటారా?
ఏయ్ కుక్క పాలు కుక్క కుక్క పాలు రావా?
ఏరా కుక్క పాలు పిండేవాడు వస్తే పిండుకో తాగు నువ్వు.
పాలు పిండరు మరే. అది పెద్ద బిజినెస్. నేను సార్ నేను తాగుతా, తాగి నాకు నాకు పిండి అయ్యో నాకు పిండి ఇస్తా పిండివా?
ఏ పోరా, ఏం బిజినెస్ బిజినెస్ లేదు, బిజినెస్ లేదు పోరా. ఏ పోరా, నువ్వు పిండిరా పిండిరా, నీకు ఎదురు చెప్తున్నా.
నువ్వు చెప్పేది నా ఎట్టు పెట్టి లాంగానే వచ్చేస్తాయి మొత్తం.
ఏంది నువ్వు చెప్పేదా? లాగు అట్లా నువ్వే లాక్కో, నువ్వే లాక్కోరా, పట్టుకో, ఇంకోటి తెచ్చుకో.
నేను పట్టుకోవాలి కుక్కలన్నింటినీ. నువ్వు ఇగో మీ బరిగొడ్లన్నిటి పాలు ఎవరు పిండుతారు?
ఏ ఇంకోటి తెచ్చుకోరట.
నువ్వేగా నువ్వే.
నేను నేను పిండుకుంటారా? పిండుకుంటా.
అవి కమ్మ పడుకుంటే లాగేసేయి పాలు.
ఏందట కొడుకు నువ్వు లాక్కో, నువ్వు లాక్కోరా కుక్క పాలు నేను పిండేదిరా.
ఏయ్ నేను డబ్బులు ఇప్పిస్తా నీకు.
నాకు అవసరం లేదురా.
నేను చెప్పేది నువ్వు, నీకు ఎప్పుడు టైం కుదిరిద్ది?
ఏ నాకు అవసరం లేదు. ఏ నాకు అవసరం లేదు పో.
నువ్వు ఎప్పుడు ఏయ్ చెప్పేది నువ్వు మర్యాదగా.
ఏ ఏంద్రా ఏం చేస్తాను నీకే చేస్తుందా? ఏంద్రా నీకు మర్యాద చేస్తుంటా ఏంది?
కుక్క పాలు పిండతాం చాలా ఈజీ.
ఏ పోరా నువ్వు పిండుకోరా, నువ్వు పిండుకోరా లేరా.
ఏ ఆగో, జనం అలవాటు పడ్డారు, తియ్యి ఉన్నాయంటారు పాలు.
ఏ ఏంద్రా ఆగేదే? తీగుంటే నువ్వు తాగురా, తీ తాగు, నాకు అవసరం లేదురా, నేను రాను.
మేము తాగుతాము. నువ్వు బా కుక్క పాలు పిండి నాకు ఇయ్యి.
ఏ పోరా పోరా ఎదవా పోరా.
ఏ చిక్కెట్లకి బోర్లు అమ్మేవాడా? ఇగో నేను చెప్
రేయ్ వర్షాలు అంపిడి కొడుకా ఎదురు నీరు పిండేదింద్రా? వర్షాలు అంపిడి కొడుకా ఎదురు నీరు పిండేదింద్రా? కుక్క పాలు ఎవడురా పిండేదే?
మరమరాలు మరమరాలు అమ్మేవాడా?
కుక్క పాలు పిండేది ఎవడురా?
నేను చెప్పేది నువ్వు.
ఏ కుక్క పాలు పిండేది ఎవడు? ఎవడురా కుక్క పాలు పిండేదా?
యో ఏదైతే పాలేగా, నీకు డబ్బులు కావాలిగా, నీకు ఇప్పిస్తాను.
అయితే నాకు అవసరం లేదురా, నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు పోరా.
ఇగో నా మా నా మాట ఇగో నా మాట ఇగో నా మాట
నువ్వు అవసరం కొడతా లాంపిడి కొడుకు కుక్క పాలు పిండేవాళ్ళగా కాపడుతున్నాడు.
అయ్యి నేను చెప్పేది అయ్యి లక్షల్లో లాభాలు వస్తున్నాయి.
ఏంది నువ్వు చెప్పేదే? ఏ లక్షలో ఉంటే తెచ్చుకోరా.
యో ఆగు ఆగు ఆగు. బరిగొడ్లు ఏమంటావు నువ్వు? తిరిగి పాలు పిండతావు నువ్వు.
పిండుకుంటారా?
కుక్క పాలు పడుకున్నప్పుడు పాలు పిండాలి.
నువ్వు పిండుకో, నువ్వు పిండుకోరా.
నీకు రిస్క్ లేదు.
ఏ రిస్క్ లేదు ఇంద్ర, కుక్క పాలు పిండి తిందిరా అదవ. కుక్క పాలు పిండి తిందిరా.
నీకు డబ్బులు కాదు,
ఏ రిస్క్ లేదు ఇంద్ర, కుక్క పాలు పిండి తిందిరా అదవ. కుక్క పాలు పిండి తిందిరా.
నీకు డబ్బులు కావాలంటే ఇస్తాము.
ఏ నాకు అవసరం లేదు, నీ డబ్బులు అవసరం లేదు.
ఎంత ఇగో చూడు చెప్పేది నేను, అవసరం దాన్ని తీసేస్తాం.
ఏంది నువ్వు?
పాలు పిండేవాడిని పాలు పిండేవాడిని తీసేసి నేను పెడతా.
ఏ ఏంది తీసేసుకో, తీసేసుకో, మారుకో, మారుకోరా.
ఇగో సూరకత్తులేమేవాడా చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో మర్యాదగా.
ఏయ్ ఎదవా, ఎదవ మాటలు మాట్లాడితే, ఏయ్ ఎదవ మాట్లాడితే పట్టాల ఆమె కొడుకు అనుకున్నావు. ఏందనుకున్నావు? ఎగతాళిగా ఉందా నీకు చెబుతుంటా?
రా అరుతున్నాయి రా కుక్కలు పాలు పిండక.
అయితే అరుకో, అరితే ఏం చేయమంటావురా? అరితే
బరిగొడ్లు సేపు వచ్చినప్పుడు అరవా పాలు వస్తే?
అరుకో, అయితే నువ్వు పిండుకో, ఆ గాజెత్త కట్టేసుకోలేదు, చంపుకో కుక్కల్ని.
ఆ కుక్కలు ఒకటి పాలు చేస్తున్నాయి. పాలు పిండ గో పాలు పిండ
చేతులు చేపెట్టుకుంటావు
యో పాలు పిండ గో పాలు పిండ
చేతులు చేపెట్టుకుంటావు.
యో యో తగర
ఏంద్రా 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 వర్షాలు అంబి కొడుకు అనుకున్నావు? ఏంద్రా ఆగతాలు కొంత కుక్క పాలు పిండేది ఏంద్రా? ఏదో అంబిడి కొడుక.
రోడ్లు ఏమంటే వాటర్ బాటిల్ జిమ్మేవాళ్ళు లాగా ఉండవు నువ్వు.
నువ్వా? నువ్వు ఎట్లున్నావురా? నువ్వు ఎట్లున్నా ఎట్లున్నా ఎట్లున్నారా?
ఎట్ట నువ్వు ఎట్ట చెప్పు నువ్వు.
మామిడికొట్లు మామిడికాయలు అమ్మేడు ఉండొచ్చు కదా యాదవ.
మామిడికాయలు మంచిదాగా. ఇగో ఎల్ల ఏయ్ మేము మాట్లాడుతుంటే వెళ్తావు ఏడగే మాట్లాడుతుంటే వెళ్తావు ఏడగే ఏడగే
ఏ ఏంద్ర నువ్వు మాట ఏంద్ర నువ్వు మాట నీకు కదంట్రా, చేత నీకు కదంట్రా, చేత నీకు కదంట్రా. కుక్క పాలు పిండేదేంద్రా? కుక్క పాలు పిండేది నేను కరిస్తే కరిసిద్దో కరవదో నేను పిండను.
ఏమైంది? కుక్క కరవదు, నువ్వే పెద్ద గజ్జి కుక్కలాగా ఉన్నావుగా.
ఏ నేను పిండ నీ గట్టి
ఏ కుక్క మూతికి ఇగో కుక్క మూతికి కూడా బెల్ట్ వేయించా.
ఎవరు నువ్వు కొడక? రే ఎవరు చేస్తుందా? ఎవరు చేస్తుందా? యాదవ యాదవ నాన్న యాదవ రే రే చంపేస్తా నిన్ను, మర్యాద కూడదు.
తాబేలు పెట్టి వదిలేసేవాడా
ఎల్లు ఎల్లు కొడుకు నీకే చేస్తున్నా.
నువ్వు? ఇప్పుడు చెప్పేది నువ్వు పాలు పిండి తమ్ముకుంటాము, జనం వచ్చున్నారు, పాలు పెట్టాలి, పెరుగు పెట్టుకోవాలా, మజ్జిగ అమ్ముకోవాలి మేమా?
అమ్ముకుంటే అమ్ముకోరా, నన్ను పిండమంటుందిరా. అమ్ముకో.
లక్షల లాభం వస్తుంది, నీకేమి నష్టం
ఎవడు కొంటాడు కుక్క పాలు? కుక్క పాలు ఎవడు కొంటాడు? కుక్క పెరుగు ఎవడు కొంటాడు రా?
ఇదే నీకెందుకయ్యా దాన్ని?
కుక్క పెరుగు కుక్క పాలు ఎవడు కొంటాడు?
నీకెందుకు? నువ్వు అమ్మలేదుగా, నువ్వు అమ్మవుగా, మేము అమ్ముకుంటున్నాము.
నాకేం పని? అమ్ముకో.
నువ్వు పాలు పిండు, నువ్వు పిండకుండా మరియా ఇగో కదులు ఎక్కడి నుంచి అవుతా?
నేను పిండను. ఏం చేస్తా? ఏం చేస్తా?
పాలు పిండకుండా
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తా?
ఏ పాలు పిండకుండా
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తా?
ఏ పాలు పిండకుండా వెళ్ళామనుకో, నేను చెప్పేది నువ్వు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం నువ్వు చెప్పేసి పోరా.
ఇగో నాలుగు వందల కుక్కలు ఉన్నాయి, ఒక యాభై కుక్కలు పిండు.
ఏ ఉంటే పిండుకో, నువ్వు పిండుకో, నువ్వు పిండుకోవా.
ఏ
కుక్క పాలు నేను పిండేదిరా. కుక్క పాలు పిండాలంటే నాకు అవసరం లేదు, అవసరం వద్దు.
డబ్బులు వద్దు నీకా? వద్దా? నువ్వు అసలు వెళ్తావు నుంచా కుక్క పాలు పెట్టకుండా?
ఎందుకేం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
మీ బరువు పాలు పెడమాక.
నువ్వు చేస్తే వినాలా? నువ్వు చేస్తే నేనేనాలా?
మరి ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఎందుకు పెడుతున్నా?
నువ్వు చేస్తే నాలంద్రా?
ఏ కొట్టమా
నువ్వు చేస్తే నేనా? నువ్వు చేస్తే నేనేనాలంద్రా? నువ్వు చేస్తే నేనేనాలా? నీ కుక్క పాలు పిండాలి నేనా? ఏదో లంబడి కొడక, ఏదో లంబడి కొడక.
బజ్జీలు వేసుకుని అమ్మేవాడు ఊళ్ళో అమ్మడి తిరిగి సమోసాలు అమ్మేవాడా?
ఏ ఊర్రే నీది అసలు? నేనా? నువ్వంటే అబ్బా అబ్బా ఆ శరణాలకు బుర్రకథ చెప్పాడు ఉన్నట్టున్నావు కదా.
నువ్వు ఎట్టున్నా తపలాలు ఇచ్చేవాళ్ళ నువ్వా?
బుర్రకథలు చెప్పే కొత్త ఇంకా బుర్ర బుర్రకొత్తలు లంబడి కొడక చెప్పు.
తపలాలు ఇచ్చాడు. ఆగో
ఏయ్ మర్యాద ఉంటుంది వెళ్ళు.
ఇగో నేను చెబుతున్న మర్యాదగా వచ్చి నాకు డబ్బులు, ఇగో అక్కడ డబ్బులు చాలా మందికి ఎనిమిది లక్షలు లాభం వస్తుంది, నీకు కూడా ఇస్తాం.
ఏయ్ ఏం చేస్తా ఏం చేస్తా? నాకు అవసరం లేదు బాబు, నేను పెన్నాను.
నీకు అవసరం లేకపోతే మాకు మాకు అవసరం పాలు పిండటం. నువ్వు పిండకుండా కదలొద్దేక,
ఏం చేస్తావా ఏం చేస్తా?
కాళ్ళు చేతులు ఎర్రగొట్టు లాక్కెళ్తా.
నిన్నెరగొట్టే నిన్నెరగొట్టే చూసుకోరా, నిన్నెరగొట్టే చూసుకోరా, నిన్నెరగొట్టే నిన్నెరగొట్టే చూసుకోరా, నిన్నెరగొట్టే చూసుకోరా. నా కాళ్ళు చేతులు ఎరగొడతా.
తపలా ఇచ్చేవాడా నువ్వు ఎట్టున్నా?
బాగానే ఉండరా మార్కెట్లో మామిడికాయలు అమ్మేవాడు, అరటికాయలు మామిడికాయలు కూరగాయలు నిమ్మకాయలు ఆటి అమ్ముకునేవాడు ఉన్నట్టుండవు.
నువ్వు నువ్వు ఎట్టున్నా? నువ్వు మార్కెట్లో నిమ్మకాయలు అమ్మేవాళ్ళలాగా ఉండవు. నువ్వు నువ్వు కరేపాకు అమ్మేవాళ్ళలాగా ఉండవా?
నేను నేను ఎట్టుంటారా గొడ్డు కాసుకొని పోతారా? నీకు నీకులాగా మోసాలు చేసి దగాలు చేసి కుక్క పాలు అమ్మి, కుక్క పెరుగులు అమ్మి, కుక్క మజ్జిగలు అమ్మి, పందుల మజ్జిగలు అమ్మి అవి అమ్ముకొని తినే రకాన్ని కాదురా.
వ్యాపారం వ్యాపారం అయ్యా, వంద రకాల వ్యాపారం చేస్తాము.
వ్యాపారమా వ్యాపారం అంటారా?
ఓ పని చేయొచ్చి
జన జనాన్ని మోసం చేసుకుంటూ తింటున్నావురా.
నువ్వు నీళ్ళు కలిపి అమ్ముతా నువ్వా పాలల్లో?
నేను ఎందుకు అమ్ముతారా? ఒరిజినల్ పాలు రమ్మేది, ఒరిజినల్ పాలు అమ్ముతారా?
నువ్వు నీళ్ళు అమ్ముతావు నువ్వా? మాకు అనవసరం, మాకు అనవసరం.
నీకులాగా కుక్క పాలు, నక్కల పాలు, గాడిద పాలు అమ్ముకునే రకాన్ని కాదురా నేరా.
ఏ నువ్వు ఎన్ని కాదు నువ్వు నువ్వు టైం అవుతుంది పా, టైం అవుతుంది పా అన్న.
నేను రాను. ఏయ్ వెళ్ళి మాట్లాడతా దగ్గరికి వస్తావేంద్రా?
ఏ దెబ్బలు తాగుతున్నాయి.
ఎలా మాట దెబ్బలు తగలేదురా, తీస్తాలు అమ్మిడి కొడతా వెళ్ళా.
నువ్వురా, ఇగో నేను చెప్పేది నువ్వు బాబాయ్.
బాబా
యో కుక్కలు అరుస్తున్నాయి, చచ్చిపోయినాయి అనుకుని ఎవరిని నేర్పిస్తా.
నీకు మర్యాద చేస్తున్నా నెల్లురా. ఇక నాకు చెక్కిందంటే నా కుక్క కంటే వెనక కొడతా లంబడి కొడతా నిన్ను.
కుక్కలు పాలు తీగ అరుస్తున్నాయి. ఇంకో ఎల్లంబడి తిరిగి ముగ్గులు అమ్మేవాళ్ళలాగా ఉండవు.
కుక్కను కొట్టినట్టు కొడతా, కుక్కను కొట్టినట్టు కొడతా, ఇక మర్యాద ఉండదు. పిచ్చెక్కి బాక.
ఏయ్ మరి
ఏ ఏంద్రా ఏంద్రా రేయ్, నీ మేడ రేయ్,
ఏయ్
నీ మేడ రేయ్,
ఏయ్
కొరికి పడతాం తల అంబిడి కొడతా నిన్ను.
ఏయ్ గచ్చుకోక మహోడా, మేడ కొరత నువ్వా?
ఏమనుకున్నావు?
మేడ కొరత
కొరికేంద్ర గుర్తే పేక్ కొరుకుతా అంబిడి కొడక మాట్లాడంటే పేక్ కొరుకుతా యాదవులు అంబిడి కొడక. ఎలా ఎలా సిగ్గు లేదు సర్వం లేదు.
ఏ ఎల్ల మాకు ఏడకి వెళ్తుంది చెప్పి వస్తా నేను కూడా.
నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తారా? నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తారా?
నువ్వు పాలు పిండి ఈ రోజు వరకు పాలు పిండు, రేపు పొద్దున కుక్కలు అరుస్తున్నాయి, వంద కుక్కలు వదులుతాను ఇంటి మీదకి.
తిన్నాను తిన్నాను. నా ఇంటి మీదకా బతుకుతా? కుక్క బతికిద్దా నువ్వు బతుకుతావా? ఆ కుక్క బతికిద్దా నువ్వు బతుకుతావా?
ఏ ఇగో పాలు పిండతాకేమైంది నీకు?
ఏ నేను రానన్న.
ఎవరు లేదు.
ఏడకే ఏడకే ఏడకరా మర్యాద చేస్తున్నా వెళ్ళు.
ఆరం
నీకే చేస్తుంది పిచ్చెక్కి బాక పిచ్చెక్కిందనుకో లంబడి కొడక నరికేస్తాను నేను.
ఏ చెయ్యి చెయ్యి ఎందుకు కాదు, ఆగు ఆగు, నేను మాట్లాడుతుంది వెళ్తావు ఏంది?
ఏంద్రా నేను ఆగను. ఏందట ఎందుకు ఆగాలి?
మాట్లాడుతుంది వెళ్తావు ఏంది?
ఏంది నీతో మాటలు?
ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
నీతో మాట్లాడేంద్రా? నువ్వు ఆగమంటే నువ్వు ఆగమంటే నేను ఆగేదేంద్రా?
మాట్లాడేటప్పుడు
ఏరా నువ్వు ఆగమంటే ఆగేదేంది?
మాట్లాడినప్పుడు మా ఆగు
గొంతు కూరేసి చంపేస్తా కట్టవా, గొంతు కూరేసి చంపేస్తా. ఎలా వెళ్ళరా యాదవ పోరా.
ఆగు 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 మాట చెప్పే. ఇగో ఇగో నేను చెప్పి ఇగో లక్షల డబ్బులు వస్తున్నాయి నీకు, ఏం అర్థం అవ్వట్లేదు వా.
ఏ నన్ను ఎందుకు ఏడిపిస్తా పోరా, నీ దండం పెడతా పోరా. ఒరే నాకు వద్దురా లక్ష, నా లక్షలు వద్దు, నన్ను ఏడిపిద్దు వెళ్ళురా బాబు, వెళ్ళురా మర్యాద చేస్తాను వెళ్ళురా.
ఇగో నేను చెప్పేది నువ్వు బిజినెస్లో పార్ట్నర్ మాకు.
ఒరే నాకు వద్దు పోరా, అరే ఒరే నాకు వద్దురా, అరే ఒరే పోరా, నీ దండం పెడతా పోరా.
అసలు కుక్క పాలు ఎట్లుంటుంది తెలుసు? పెరుగు ఎట్టుకో, పెరుగు ఎట్లుంటుంది తెలుసు నీకు? ఆగు, పెరుగు పాలు ఎట్లుంటుంది తెలుసు నీకు?
వదిలు నువ్వు కండవదు, వదిలిరా వదిలిరా.
వదులుతా కాదు రా, నువ్వు వెళ్దాం రా, నువ్వు వెళ్దాం రా, వెళ్దాం రా, వెళ్దాం రా.
యాడికి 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 వెళ్ళి నీకన్నా చేస్తున్నా, నీకన్నా నీకన్నా చేస్తున్నా.
ఎవరిది? ఏయ్ కాలు తంతునువా?
ఏంద్రా ఏంది ఎగురు తట్టాలా మీరు కొడక తల్లిదండ్రురా ఊట్లే నాయలా యాదవ్ నాయలా.
కాలు తంతునువా? ఏయ్ నువ్వు అయిపోయావు నువ్వు.
ఏంద్రా అయిపోయింది అయిపోయింది అయిపోయిందిరా అయిపోయిందిరా అయి అయిపోయింది నీకే చేస్తా
మా పంచ మా పంచాయతీ మా ప ఏ మా పంచాయతీలు రా, నీ కాలు బొడ్డు లాక్కెళ్ళి.
నీ పంచాయతీ నీ పంచాయతీ వాళ్ళు నువ్వు వచ్చేలా
ఏ ఏ బుర్రలు అమ్మేవాడా? అమ్మ అయిపోయి అమ్మ.